Telangana CM Anumula Revanth Reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
The individual leader on the great of the society అని బిరుదు ఇవ్వడం జరిగింది. తర్వాత సోనియా గాంధీ గారు నాకు 2004లో రాజీవ్ గాంధీ ఫౌండేషన్ కింద నన్ను ఢిల్లీకి పిలిపించి తన ఇంట్లో 9 రోజులు పెట్టుకొని ట్రైనింగ్ ఇచ్చి 3 వీలర్ కూడా ఇవ్వడం జరిగింది 2005లో. అంటే ఇదంతా నేను మన వికలాంగుల గురించి ఖచ్చితంగా ఎక్కడో ఉన్న వికలాంగులు ఇంట్లో ఉండరాదు, కుటుంబాలకు భారం కారాదు, ఖచ్చితంగా వాళ్ళు కూడా చదవగలరు, పనులు చేయగలరు. తర్వాత ఒక్క రూపాయితో పొదుపు చేసి అప్పుడు మా సిఓ గారు రాజశేఖర్ సారు సంఘాలకు సమైక్య ద్వారా మాకు కూడా కొన్ని నిధులు ఇచ్చి బడ్జెట్ చేసి ఖచ్చితంగా వికలాంగుల సంఘాలు కూడా మండల మహిళా సమైక్యతో పాటు స్టార్ట్ చేయాలని చెప్పడం జరిగింది. ఆ చేస్తున్న క్రమంలో నాకు 2005లో నోబెల్ శాంతి బహుమతికి నామినేషన్ అవ్వడం కూడా జరిగింది. తర్వాత మన ఈ విధంగా మేము ఇక్కడ అన్ని మండలాల్లో కలిసి 5,000 మంది వికలాంగులు ఉండడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు 200 పింఛనుంటే కాదు సార్, వికలాంగులకు పర్సెంటేజ్ వైజ్గా 500 చేయాలని మేము పోరాడి రాజేంద్ర నగర్లో మాట్లాడితే 500 కావడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ 6,000 వరకు కూడా మన 6 గ్యారంటీల పథకంలో సారు పెట్టడం జరిగింది. తర్వాత మన వికలాంగులు ఖచ్చితంగా మహిళా సంఘాల లాగా ఎదగాలని, తర్వాత నేను వికలాంగుల గురించి పని చేస్తూ సామాజిక కార్యకర్తగా చేస్తూ తర్వాత దుర్గాబాయి దేశ్ అవార్డు తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా మన మండల లెవెల్లో నైబర్హుడ్ సెంటర్స్ చిన్న పిల్లలకు వికలత్వం ఎట్లా వస్తుంది, రాకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత వాళ్ళకి ఎట్లా థెరపీలు చేయాలి, Kamineni hospital, NIMH, NIHH, LV Prasad, Bhagwan Mahavir ఇవన్నీ ఇన్స్టిట్యూట్లో వికలాంగులను తీసుకెళ్లి ఆపరేషన్స్ కూడా చేయించి వాళ్ళ వికలత్వాన్ని తగ్గించి వాళ్ళ జీవనోపాధుల గురించి ట్రైనింగ్ ఇచ్చి కొందరికి జీవనోపాధులు కూడా కల్పించడం జరిగింది బ్యాంక్ లింకేజ్ ద్వారా. ఆ విధంగా నేను కూడా వాళ్ళతో పని చేస్తూ మా తమ్ముళ్ళని చెల్లెళ్ళని చదివించి నేను ఇల్లు కట్టుకోవడం జరిగింది. తర్వాత ఇప్పుడు అదే క్రమంలో ఇంకా నైబర్హుడ్ సెంటర్స్ అని ప్రతి మండలంలో ఇక్కడ 5 మండలాల్లో సెంటర్స్ ఉన్నాయి. సెంటర్స్లలో పిల్లలకు సేవలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులు కూడా సమాజంలో అందరిలాగా ఆత్మగౌరవంగా బతకాలి, తర్వాత అనుకూలమైన వాతావరణం కల్పించాలి, వికలాంగుల చట్టాలు అమలు పరచాలి, అందరిలాగా మా కూడా రిజర్వేషన్ సమానంగా చూస్తారని నేను సార్తో కోరుకుంటున్నా. తర్వాత ప్రిన్సిపాల్ రేసు నాకు అక్కడ పిలిపించి నిజంగా నాకు ఈ విధంగా గుర్తింపు వచ్చిందంటే బిఎన్ యుగంధర్ గారు, ఎస్ఆర్ శంకరన్ గారు ఎన్జిఓలతో పనిచేస్తూ తర్వాత ఈరోజు సామాజిక కార్యకర్తగా ఎదిగినంటే వాళ్ళ ప్రోత్సాహంతో నేను ఎంతో పని చేసినా ఇంకా చేయాలి చేయాలి, మన వికలాంగులు ఖచ్చితంగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అంటే మన ముఖ్యమంత్రి గారు మన పెద్దలందరూ సహకరిస్తూ సమాజంలో వారిని కూడా సమానంగా చూస్తూ అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
కమిట్మెంట్ అయితే ఇక్కడ యాక్టివిటీ వాళ్ళ ఆర్గనైజేషన్ కమిట్మెంటే కాదు, ఎస్ఆర్ శంకర్ అని కమిట్మెంట్ కదా. మంచి తల్లి, మీ రిప్రజెంటేషన్ కూడా కమిషనర్ గారు ఇచ్చిండ్రు. నేను ఇది చూసి అధికారులకు ఆదేశాలు ఇచ్చి మంచి జరిగేటట్టు చేస్తా, తప్పకుండా చేద్దాం తల్లి. ఏమైనా భవనాలు గిన ఏమన్నా ఉంటే గిన ఎంబడే కట్టించి వికలాంగులకు కూడా అందరు ఒక దగ్గర ఉండేటట్టు ఇది చేస్తా. మంచిది.
హలో
మొగులమ్మ గారి గట్టి చప్పట్లతోటి,
హలో సార్,
అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే స్పందించి ఈ సమస్యలంటికి పరిష్కారం చేస్తారని గట్టి చప్పట్లతోటి మన కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఇప్పుడు కూర్చో తల్లి, కూర్చో, తర్వాత తీసుకో కాగితం నాకు, కూర్చో కూర్చో. కటిక పేదరికం, వారి కుటుంబం చాలా కటిక పేదరికం, రెక్కాడితే గాని డొక్కాడం దీన పరిస్థితి. సంఘంలో చేరి చిన్న అప్పుతోటి కిరాణా మొదలుపెట్టి ఆ తర్వాత హోటల్, ఆ విధంగా ఎదిగి ఆమె ఎదగడమే కాకుండా మరికొంతమందికి ఊతమైంది. అసలు ఆమెకు హిందీ భాషే రాదు, అయినా పట్టుబట్టి 70 రోజుల్లో హిందీ భాష నేర్చుకొని ఓనమాలే తెలవని హిందీ భాషని అనర్గళంగా మాట్లాడే స్థాయికి ఎదిగి పట్టుదలతో నేర్చుకుని ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్ వంటి రాష్ట్రాల్లో హిందీలో అనర్గళంగా అక్కడి మహిళల్ని ఉత్తేజపరిచింది ఆ చైతన్యమూర్తి. ఆవిడెవరో కాదు, మన వసంత గారు, హుస్నాబాద్ గ్రామం, వికారాబాద్ మండలం. అమ్మ హిందీలోనే మాట్లాడు.
ఆల్మోస్ట్ కొంతమంది పక్కన చాలా వరకు మన దగ్గర.
इधर आए सुनो सार को, मुख्यमंत्री सार को, आए सुनो बड़े आदमी को, हमारे दीदी लोगों को, भैया उनको, सारे लोगों को नमस्कार। मेरे नाम वसंत है, हमारे गांव असनाबाद है, मंडल कोडंगल है। मैं समूह में जुड़ने के पहले गरीबी बहुत थे। मेरे 3 बच्चे हैं, 3 बच्चों को पालने के भी मेरे पास कुछ जमीन नहीं है, जायदाद नहीं है। मैं कैसा पालना, मैं इसको सब पढ़ाना, अच्छा तरह से शादी करना, एक घर बन लेना, ये मेरे को ऊपर है, मेरे ऊपर है। मैं समूह में जोड़ने के बाद बीमा मित्र का काम कर लेते यूपी जाने के लिए मेरे को समय के वाले मदद दिए। हिंदी ट्रेनिंग लेने के लिए 70 दिन महबूब नगर, उम्मड़ी महबूब नगर में 300 महिला लोग ट्रेनिंग लेके उत्तर प्रदेश, उत्तराखंड, हरियाणा, मध्य प्रदेश, पंजाब।